Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ సైన్యం పోలింగ్ బూతుల్లోనే ఉంటారంట. జగన్ సైన్యం ఎవరా? జగన్ సైన్యం ఏంటి అని అంటే, ఇటీవల ముఖ్యమంత్రి గారు భీమిలిలో ఒక సభ నిర్వహించారు కదా వాలంటీర్ వ్యవస్థతో. ఇక ఆ రోజు ఆయన చెప్పుకొచ్చారనమాట, ఇదిగో ఇదే నా సైన్యం, మనందరం కలిసి యుద్ధానికి సిద్ధం కావాలి అని చెప్పేసి అంటున్నారు. దేనికి సిద్ధం కావాలి? యుద్ధం ఎందుకు ఇంకా? అసలు why not 175 మీరు అంటున్న వాళ్ళకి వారు వన్ సైడే కదా, ఇంక యుద్ధం ఏముంటుంది? ఇక తాపీగా వెళ్ళిపోయి ఓటేసి రావడమే. ఇంకా అలాంటప్పుడు అంత కష్టపడవలసిన అవసరం ఏముంది? మరో ప్రక్కన why not 175 అని చెప్పేసి మేకపోతు గాంభీర్యం వ్యాఖ్యలు. అక్కడ చూస్తేనేమో రాజకీయ నాయకులందరూ మేము ఉండం బాబు వైసీపీలో అని చెప్పేసి వాళ్ళందరూ కూడా క్యూ కడుతున్నారు తెలుగుదేశం పార్టీ వైపు. సో దీనిని బట్టి అసలు ఏ విధంగా యుద్ధం జరగడానికి అవకాశం ఉంది అనే ప్రశ్న కూడా తలెత్తుతూ ఉన్నది. సో ఇప్పుడు తాజాగా వచ్చిన అంశం ఏంటి అంటే, ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళు తీసుకుంటున్న జీతభత్యాలు, అఫ్కోర్స్ దాన్ని జీతం అంటారా, గౌరవ వేతనం అంటారా, ఏదో పేరు పెట్టండి, డబ్బులు ఇస్తున్నారు కదా, ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయండి? ప్రజలు కట్టుతున్న పన్నుల నుంచే కదా, పార్టీ ఇస్తున్న ఫండ్ నుంచి కాదుగా. కానీ మరి ఆ వాలంటీర్లు ఏ విధంగా పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఆ విధంగా మాట్లాడితే ఎలాగా అని చెప్పేసి చాలామంది విమర్శలు కురిపిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే యుద్ధానికి సిద్ధంగా అంటున్నారో, అసలు ఎన్నికలకి వాలంటీర్కి సంబంధం ఏంటి? వాళ్ళు ప్రజలకు చేసే సేవ ఏంటి అక్కడ ఎన్నికల్లో? అయితే గ్రామ సచివాలయ ఉద్యోగులు వీళ్ళందరూ వద్దు బాబు, ఎన్నికల విధుల్లో పాల్గొనకూడదు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఇప్పుడు తాజాగా ఏంటి అంటే, వీళ్ళంట ఆ పోలింగ్ బూత్లో ఇంకు రాస్తారు కదా, ఆ ఇంకు రాయటానికి ఉండాలట. ఇంకు రాయడానికి వాలంటీర్లతోనూ గ్రామ సచివాలయ ఉద్యోగస్తులతో పని ఏంటి? ఇప్పుడు దాకా ఏ వాలంటీర్ వ్యవస్థ ఉందని ఇంకులు రాశారు? ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని ఎన్నికలు జరిగినప్పుడు ఇంకులు రాసింది ఎవరు మరి? ఇప్పుడు ఆ ఇంకులు రాసేవాళ్ళు తగ్గారా? సో మొత్తం మీద ఉంటే ఒక 5,000 బూతులు ఉంటాయి ఏపీ మొత్తం మీద. ఈ 5,000 బూతుల్లో మరి 5,000 మంది ఉండటానికి ఇంకులు రాసేవాళ్ళు తగ్గారనమాట ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ నుంచి. ఏదైతే ఆయన 2,60,000 మంది వాలంటీర్ వ్యవస్థ, 1,60,000 మంది గ్రామ సచివాలయ ఉద్యోగులు, ఇలా 4 లక్షల మంది. ఈ 4 లక్షల మంది గంప గుర్తుగా ఆయనకి పనిచేస్తారా అని అనుకుంటున్నారా? ఇప్పటి వరకు కూడా అఫ్కోర్స్ ఆయన ప్రభుత్వ హయాంలో వచ్చింది ఉండొచ్చు, అంత మాత్రం అంత కృతజ్ఞతగా ఉంటే చాలా జరుగుతూ ఉంటాయి. అసలు కృతజ్ఞత ఎందుకు ఉంటుంది ఏంటి అనే అంశాలు కూడా మనం పరిశీలిద్దాం. ఇప్పుడు వాళ్ళు 5,000 రూపాయలతో ఉద్యోగం కాదులేండి, గౌరవ వేతనమే అందాం. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చెప్పారు. ఎప్పుడు వాళ్ళని రిక్రూట్మెంట్ చేసుకుంటున్న సమయంలో ఇది తాత్కాలికం మాత్రమే, దీనికంటే మెరుగైన ఉద్యోగం వచ్చినప్పుడు ఇది వదిలేసి వెళ్ళొచ్చు అన్నారు. దీనికంటే మెరుగైన ఉద్యోగం ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో రావడానికి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందా?
ఒక కార్పొరేట్ సంస్థ కానీ, ఒక ప్రైవేట్ సంస్థ కానీ, ఒక పరిశ్రమ కానీ వచ్చి అక్కడ మంచి అవకాశం దొరికితే అప్పుడు వీళ్ళు ఈ ఉద్యోగాన్ని వదిలేయాలా, లేదా ఈ సేవా కార్యక్రమాన్ని వదిలేయాలా? ఈ సేవా కార్యక్రమాన్ని వదిలేసి వేరే ఆప్షన్కి వెళ్ళే అవకాశం కూడా లేకుండా ఏ పెట్టుబడిదారులు కూడా రాలేదు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. వాళ్ళు 5,000 రూపాయలతో అలా కాలయాపన చేసుకుంటూ ఉంటున్నారు. పైగా వాళ్ళ స్టడీస్ అన్నీ కూడా కొంచెం హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నవారే, కానీ వాళ్ళు మరి అంత సమయాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నారు ఏంటో కానీ ఎవరికి అంత చిక్కదు. అఫ్కోర్స్ కొంతమందికి ఉంటాయి ఇబ్బందులు. ఏంటి అంటే ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులు చూసుకోవడమో లేదా ఫ్యామిలీకి దగ్గరగా ఉండి చేయాలి తప్పదు అనే పరిస్థితులు ఉంటాయి కాబట్టి అట్లాంటి వారికి తప్పదు. కానీ కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో ఇది తప్ప వేరే అవకాశమే లేదు అని చెప్పి చేసేవాళ్ళు ఉన్నారు. సో పైకి చెప్పుకోలేకపోయినా అనేక రకాలైన ఇబ్బందులు పడుతున్న వారు ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఇంకులు రాపిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు దీనిపైన ప్రతిపక్షాలు మళ్ళీ గట్టిగా ఉంటాయి. ఎందుకంటే ఖచ్చితంగా వాలంటీర్ వ్యవస్థ అనేది ఎంతో కొంత వైసీపీకే ఫేవర్గా ఉంటారు. సరే, ఎందుకంటే నేను ఎంతో కొంత అంటే మామూలుగా కంప్లీట్గా వైసీపీనే అని చెప్పేసి మరికొంతమంది అంటారు. అలా కాదులే, కానీ వాలంటీర్లో కూడా కొంతమంది రాజకీయ పరంగా కాకుండా ప్రజలకి పనిచేయాలి, సేవ చేయాలనే పరిస్థితుల్లో కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. సో ఇటువంటి క్రమంలో ఇప్పుడు ప్రతిపక్షాలు ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంటాయి. ఇప్పుడు దీనిపైన మరలా ఫిర్యాదు. సో మరలా దీనిపైన ఎలక్షన్ కమిషన్ ఒకసారి కసరత్తు చేసి ఏ విధంగా వాళ్ళని ఉపయోగించాలి, అసలు ఉపయోగించకూడదా, ఎన్నికల విధులకు దూరంగా ఉంచాలి, ఖచ్చితంగా ఉంచాల్సిందే. ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు పర్మనెంట్గా ఇప్పటి వరకు చేస్తున్న ఆయా శాఖల వారు, రెవెన్యూ వారు కావచ్చు, ప్రభుత్వ టీచర్లు కావచ్చు, వాళ్ళని ఎందుకు ఉపయోగించట్లేదు, వాళ్ళని ఎందుకు అకామిడేట్ చేయట్లేదు అంటే ఏదో అనుమానం ఉంది వాళ్ళకి. సో ఆ అనుమానానికి ఈ విధంగా రీప్లేస్మెంట్ అనేది ఈ వాలంటీర్ వ్యవస్థ అసలు ఇంకులు రాసేది ఏంటి బూత్లో ఉండి ఆ మాత్రం చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి, ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటి అని కనుసైగలతో చూసుకుంటారుగా. సో ఇప్పుడు మీకు ఏజెంట్లు ఉంటారుగా పార్టీ తరపున, ప్రతి పార్టీ తరపున ఒక్కొక్క ఏజెంట్ ఉంటారు. ఆ వచ్చిన వాటరు స్లిప్ చూస్తారు, ఆవిడ అవునా కాదా, ఈ రిగ్గింగులు చేయడానికి అవకాశం లేకుండా ప్రతి పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి అయిపోతుంది. అంతేగాని మరలా ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇంకులు రాసేది ఏంది అంటే ఇంకులు వీళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు రాస్తారో, లేకపోతే అమ్మో వీళ్ళు మనవాడే కావాలని ఇంకో ఓటేస్తారని చెప్పేసి అంటే ఆయన వదిలేస్తారా ఏం? బహుశా ఇంకులు రాసే దగ్గర అదే జరుగుద్దేమో. మరి ఇంకులు రాసే దగ్గరే పెట్టండి అంటే ఏంటి, దాన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? సో ఇట్లా ఉంటుంది పరిస్థితి. సో చివరికి ఎన్నికలు జరపడానికి కూడా ఈ విధమైన పరిస్థితులు తలెత్తుతాయని చెప్పేసి భవిష్యత్తులో ఎవరు ఊహించుకుంటారు బహుశా. ఇదే మొట్టమొదటిసారి ఈ విధంగా ఈ ఎన్నికలకు కూడా ఈ విధమైన ఇబ్బందులు ఎదురవుతాం, తలనొప్పి ఎదురవటం. మామూలుగా రిగ్గింగులు, బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోవడం చూసాం, కానీ ఇక ఎన్నికల బూతుల్లో కూడా వాళ్ళ టీంలు వచ్చేస్తాయని చెప్పేసి ఇప్పుడు ప్రతిపక్షాలు గగ్గోలు పెడతా ఉన్నాయి. మరి చూద్దాం దీనికి సంబంధించి ఎన్నికల కమిషన్ ఏ విధంగా స్పందిస్తుంది ఏంటి. చివరికి వాలంటీర్ వ్యవస్థ కావచ్చు, గ్రామ సచివాలయ వ్యవస్థ కావచ్చు, మొత్తం దూరంగా జరగాల్సిందే, ఉండకూడదు అని అంటుందా లేదా, మరి అది ప్రతిపక్షాలకు ఊరటనిస్తుందా, ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగనన్న సైన్యం పోలింగ్ బూత్ల్లో ఉంటారంట అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.